నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. రాజేంద్ర ప్రసాద్ గారు నిన్న ఆలీపైన మాట్లాడిన మాటలు ఆయన విలువను ఆయననే సొంతంగా తగ్గించుకున్నారు. గతంలో ఆయన Robin Hood cinema pre release ఏమిటో మాట్లాడినాడు, ఆ తర్వాత సారీ చెప్పిండు. అల్లు అర్జున్ కూడా సారీ చెప్పిండు. కానీ నిన్న ఆయన మాట్లాడిన మాటలు సారీ చెప్తే కూడా ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఇంతకైనా మాట్లాడిన మాటలేంది? ఆ విధంగా ఎవరైనా మాట్లాడతారా? ఫ్రస్ట్రేట్ అవుతుండు, ఇంతమంది వస్తారని తెలియదు, సరే మజాక్ ఆడిండు, అచ్చనా నీ పని చేస్తాను అచ్చిరెడ్డిని అన్నాడు. ఓకే, ఆలీ ఏడిరా, అరే ఆలీ ఏడున్నారా, ఎల్జేనా కొడుకు అని మాట్లాడడం. ఆ టైంలో ఆలీ నవ్విండు. ఆలీ నవ్వి సమయస్ఫూర్తి అంటారా, సమయానికి అనుకూలంగా ఆయన నవ్విండు. పెద్ద కాంట్రవర్సీ ఏం చేయలేదు, సీరియస్ కూడా అవ్వలే. కానీ లోపల ఆయనకి ఖచ్చితంగా నచ్చలేదు. ఆ విధంగా మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు? ఎవ్వరు ఊరుకోరు. వాడు ఎంత పెద్ద పుడింగ్ అయినా కూడా, వాడు దేశానికి రాజైనా కూడా ఒక వ్యక్తిని పట్టుకుని ఆ విధంగా మాట్లాడితే ఎవ్వడు ఊరుకోడు. ఎంత పరిచయమైన ఉండని, ఇంటర్నల్గా ఆఫ్లైన్లో ఆఫ్ కెమెరాలో ఎంతైనా మాట్లాడుకోవచ్చు, తిట్టుకోవచ్చు, కావాలంటే కొట్టుకోవచ్చు. కానీ రాజేంద్ర ప్రసాద్ ఎల్జేనా కొడుకు అన్నప్పుడు ఆలీ నవ్వి సైలెంట్గా ఉండు. అయినప్పటికీ ఇంత కాంట్రవర్సీ అవుతుంది, రాజేంద్ర ప్రసాద్ గారి గురించి ఇంతమంది మాట్లాడుతున్నారు. ఒకవేళ ఆలీ కనుక నిన్న రియాక్ట్ అయితే పరిస్థితి ఏంది? రియాక్ట్ అయ్యి అక్కడ నుంచి వెళ్ళిపోయినా, లేకపోతే రియాక్ట్ అయ్యి సీరియస్ అయ్యి అక్కడ నుంచి వెళ్ళిపోయినా ఎట్లుంటుండే? మొత్తం ఈరోజు న్యూస్ అంతా కూడా రాజేంద్ర ప్రసాద్ ఆలీది అవుతుండే. ఎందుకంటే ఆలీ నార్మల్ వ్యక్తి కాదు, పొలిటికల్గా కూడా మంచి పదవి చేసిండు. తెలుగు ఆర్టిస్టులో 1000కి పైగా సినిమాల్లో నటించినటువంటి అతి కొద్ది మందిలో ఆలీ ఫస్ట్ లైన్లో ఉంటాడు. అలాంటి ఆలీని, పైగా వైసీపీ గవర్నమెంట్లో ఒక మంచి పోస్ట్, మంచి పదవి కూడా చేసిన ఆలీ, మంచి ఫేమ్ ఉంది, ఆర్థికంగా అన్నీ ఉన్నాయి. చెప్పాలంటే రాజేంద్ర ప్రసాద్ కంటే కూడా ఫైనాన్షియల్గా ఆలీ మంచి పొజిషన్లో ఉన్నాడు. సక్సెస్ అంటే ఏంది? ఫైనాన్షియల్గా బాగుంటేనే సక్సెస్ కదా. ఆలీ ఎక్కువ ఉన్నాడు. అయినప్పటికీ రాజేంద్ర ప్రసాద్ అంటే సైలెంట్గా నవ్వి ఊరుకున్నాడు. సరే ఆలీని ఒక్కోనే అన్నాడా అంటే 5-6 మందిని అన్నాడు. అక్కడ రోజా వస్తే రోజానా దాన్ని కూడా హీరోయిన్ చేసింది నేనే అన్నాడు. రోజా కూడా నవ్వు ఊరుకుంది. తర్వాత ఆమె పక్కన శ్రీకాంత్ అన్నాడు, ఏంది ఇంత పబ్లిక్గా మాట్లాడుతున్నా అని చెప్పి అన్నది. ఒకటి మనం గమనిస్తే అక్కడ రోజా వెళ్ళిపోయింది, ఎవరు చూపించలే. కానీ రోజా రాజేంద్ర ప్రసాద్ అన్న వెంటనే ఆయన స్పీచ్ కంప్లీట్ అవ్వక ముందుకే రోజా అక్కడ నుంచి వెళ్ళిపోయింది. దాన్ని కూడా నేనే హీరోయిన్ చేసిన, రోజాను కూడా నేనే హీరోయిన్ చేసిన అని అనడం, ఫస్ట్ దాన్ని కూడా నేనే హీరోయిన్ చేసిన అన్నాడు. అక్కడ రోజా కూడా నార్మల్ పర్సన్ కాదు, ఆమె కూడా వైసీపీలో main leader, one of the main leader, ex minister. అలాంటి రోజాని ఆ విధంగా మాట్లాడడం, అమలని ఏగి అని మాట్లాడడం, తర్వాత అక్కడ ఉన్నటువంటి స్టేజ్ పైన ఉన్నటువంటి మురళీమోహన్ గారిని, అంటే ఎన్టీఆర్ అవార్డు తీసుకున్న చప్పట్లు కొట్టకపోతే నీకు సిగ్గు లేదన్నా, నువ్వు చప్పట్లు కొట్టకపోతే నీకు సిగ్గు లేదన్నట్టుగా మాట్లాడడం. సార్ ఆమెని రోజా ఆ వాళ్ళ హీరో హీరోయిన్గా వాళ్ళు ఎన్నో చేసిండొచ్చు, ఆఫ్ కెమెరాలో వాళ్ళు ఏవైనా చేసుకోవచ్చు, వాళ్ళు ఒకరినొకరు రెస్పెక్ట్ చేసుకోవచ్చు, డిస్రెస్పెక్ట్ చేసుకోవచ్చు, బానిసలా కూడా చూసుకోవచ్చు. కానీ అందరి ముందు అంటే ఎవరెవరిని ఊరుకుంటారు? ఒక ఫ్యామిలీ మెంబర్ని ఇంట్లో వ్యక్తినే బయట అందరి ముందు అంటే నన్ను అందరి ముందు అంటావా అనే విధంగా మాట్లాడతారు. ఎవరు ఊరుకోరు, సొంత వైఫ్ ఊరుకోదు. అలాంటిది ఇక్కడ ఈ అందరి ముందు దాన్ని హీరోయిన్ చేసింది నేనే, అరే ఆరి ఎల్జనా కొడుకా అని మాట్లాడటం. ఒక పెద్ద రోజు న్యూస్ చెప్పే తెలంగాణకు సంబంధించినటువంటి ఒక డిజిటల్ మీడియా ఈరోజు బాగా తిట్టిండు రాజేంద్ర ప్రసాద్ చేసిన అన్న విషయాన్ని బాగా తిట్టిండు. కానీ అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ తీసుకొచ్చిండు, మా ముస్లిం మైనారిటీ పేదవాడు అన్న విధంగా ఆలీ గురించి మాట్లాడడం, ఆలీని సపోర్ట్ చేస్తూ రాజేంద్ర ప్రసాద్ని తిట్టడం బాగానే చేసినాడు. కానీ నేను ఎంక్వైరీ చేసిన ఆలీని అంటే వన్ సైడ్గా పేదవాడు అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఆలీ కొంచెం చాలా డబ్బులు సంపాదించిండు ఆలీ, కానీ ముస్లిం మైనారిటీ మా పేద వర్గాలు అనే విధంగా ఆయన మాట్లాడినాడు. కానీ ఎందుకు ఇంత అగ్రెసివ్గా మాట్లాడినాడు ఆలీ కోసం అంటే, నేను ఒక్కసారి ఎంక్వైరీ చేస్తే, మనం ఏదైనా వీడియో చేసే ముందు ప్రిపేర్ అవుతాం కదా, ఎంక్వైరీ అవన్నీ ఉంటాయి. ఒకసారి తెలుసుకుంటే ఆలీ దాదాపు ఆ ప్రముఖ మీడియా ఛానల్ యాంకర్తో జర్నలిస్ట్తో దాదాపు ఒక 50 minutes మాట్లాడాడంట. చాలా బాధపడ్డాడంట. పైగా ఆలీకి నిన్న దాదాపు ఒక 100 కాల్స్ వచ్చినాయంట. ఇలా రాజేంద్ర ప్రసాద్ నేను అందరి ముందు ఆ విధంగా మాట్లాడితే ఎట్లా ఊరుకున్నావు నువ్వు అని. అందులో వైసీపీ వాళ్ళు కూడా ఉండొచ్చు, వైసీపీ కూడా దగ్గరగా ఉన్నాడు, అంటే రాజకీయాలకు దూరంగా ఉన్నా కానీ రోజాకి ఎన్ని కాల్స్ వచ్చినాయి. ఇంకా ఇది కాంట్రవర్సీ గురవలే. రాజేంద్ర ప్రసాద్ గారికి మంచి పేరుంది. ఏదన్నా థియేటర్కి కొత్త సినిమాకి వెళ్ళినప్పుడు ఆ టికెట్లు, ఆ సినిమా టికెట్లు దొరకనప్పుడు పక్క థియేటర్లో రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా ఉంటే అసలు ఇంకొక ఆప్షన్ లేకుండా, ఇంకొక ఆలోచన లేకుండా రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాకి వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకంటే ఆయన 3 గంటలు మనకున్న టెన్షన్స్ని అవన్నీ పక్క పెట్టేసి కడుపుబ్బా నవ్విస్తారు. 3 గంటలు మంచిగా ఉంటుంది, సినిమానే వెళ్తాం. అలాంటి మంచి పేరు సంపాదించుకున్న రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు ఆయన ఒక హుందతనం లేకుండా అంటే బ్యాక్ టు బ్యాక్ ఇలా మాట్లాడడం, వల్గర్గా మాట్లాడడం. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఆయన తాగి వచ్చినాడు అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఆయన డాటర్ చనిపోయినాక కొంచెం బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిండు, అందుకే ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు అని అంటే, ఒకసారి రాజేంద్ర ప్రసాద్ గారు ఏంది, ఆయన నిజంగా ఏ విధంగా ఉంటాడు ఆయన ఎంక్వైరీ చేస్తే ఆయన సెట్స్లో కూడా ఈ విధంగానే ఉంటాడంట. అంటే ఆఫ్ కెమెరాలో ఆర్టిస్టులను ఎవ్వరు, అది మేలా ఫీమేలా ఆర్టిస్టులు ఎవరైనా కూడా ఈ విధంగానే రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడతారంట. సో అందుకే ఆయనను ఎవరు కూడా పెద్దగా కేర్ చేయరు. పెద్ద పెద్ద హీరోలు ఎవరు పెద్దగా కేర్ చేయరు. ఈ మధ్య చూస్తే పెద్ద హీరోల పక్కన ఆయన యాక్ట్ కూడా చేయటం లేదు, ఆయన పెద్దగా ఎవరు కేర్ చేయరు. ఆయన వ్యవహార శైలి అంతని కొద్దిమంది ఆయనకు దగ్గరగా ఉన్న వ్యక్తులు చెప్తున్నారు. సో రాజేంద్ర ప్రసాద్ గారు ఏదేమైనప్పటికీ కూడా ఆయన చేసింది 100కి 100% తప్పు. ఆయన బయటకు వచ్చి సారీ చెప్పినా కూడా సమాజం యాక్సెప్ట్ చేయదు. మాట్లాడింది తిట్టింది ఆలీని కాదు, ఆలీని అరే వెదవా సుంట వెస్నా వెస్ట్ ఫెలో అనే విధంగా మాట్లాడితే ఓకే, తల్లిని తిట్టిండు ఎల్జే నా కొడుకా అంట. ఆలీని తల్లిని తిట్టే రైట్ ఎవరికి ఉంది? ఒకరు తల్లిని తిట్టే రైట్ ఎవరికి కూడా లేదు. ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఎవరు ఊరుకోరు. ఆలీ కనుక నిన్న రియాక్ట్ అయితే పరిస్థితి ఏంది, దారుణంగా ఉండేది. ఆలీ ఒక మాట అని అంటే రాజేంద్ర ప్రసాద్కి పెద్ద మైనస్ అవుతుండే.
సార్ మీడియాలో సెన్సేషన్ మొత్తం బ్రేకింగ్ న్యూస్ మీడియా ఇస్తుంది, అది వేరే. పర్సనల్గా ఆయన ఆల్రెడీ డిప్రెషన్లో ఉండొచ్చు. ఈ విధంగా మాట్లాడి తిట్టి తిట్టించుకోవడం అనేది వస్తుండే, తిట్టి తిట్టించుకోవడం అనేది వస్తుంది. తెలంగాణ భాషలు చెప్పుకోవాలంటే తొవ్వల పోయి తిట్లు తిన్నాం అనే విధంగా ఉంటుండే. నిన్న రాజేంద్ర ప్రసాద్ గారు చాలామంది, ఆమని గారిని, మురళీమోహన్ వాళ్ళందరూ కూడా చాలామంది 5-6 మంది సెలబ్రిటీస్ నేను అందరు కూడా వాళ్ళు బాధపడినట్టు మొత్తం కూడా ఇవన్నీ కూడా తెలియదు బయటికి. కొంతమంది ఆలీని అన్నాడు కదా నీకేమవుతుంది, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వాళ్ళు అనుకుంటే నీకేమవుతుంది, నీకెంత బాధ ఎందుకు అవుతుంది అని కూడా అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆలీ చాలా ఫీల్ అయినాడంట. ఇది మళ్ళీ రిపీట్ కాకపోతే, ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకపోతే మంచిగా ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా మోహన్ బాబు గారు చూసినాం, ఒక జర్నలిస్ట్ని మైక్తో కొట్టిండు. అంత పెద్ద మనిషి, ఇండస్ట్రీలో పెద్ద పిల్లర్, మెయిన్ పిల్లర్లో ఒకళ్ళు, అలాంటి వ్యక్తికి చూసినా కదా ఆ ఇష్యూ తర్వాత మోహన్ బాబు గారు ఎక్కడ కనబడలేదు. ఎందుకంటే వాళ్ళందరూ ఏం చేస్తారు, పెద్ద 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 నటులు, పెద్ద ఆర్టిస్టులు, వాళ్ళందరూ ఇండస్ట్రీ పెద్దలు అందరూ వచ్చి ఏదైనా అవార్డు ఫంక్షన్ జరిగినప్పుడు లేదా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు, మూవీ ఫంక్షన్ జరిగినప్పుడు వచ్చి వాళ్ళకున్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఇండస్ట్రీలో ఎదిగినాము, ఎంత సంస్కారంగా మనం ఎదిగినాం, పెద్దలను ఎంత గౌరవించినాము, ఎంత హుందాతనంగా ఉన్నాము, ఎంత సౌమ్యంగా ఉన్నాము, నెక్స్ట్ జనరేషన్ మా నుంచి ఏం నేర్చుకోవాలి, మేము ఎంత కష్టాలు పడ్డాము, అది వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పి గొప్పగా చెప్తుంటారు. గొప్ప వ్యక్తులు అయినారు కాబట్టి. నువ్వు ఇక్కడ గొప్పనే కాదు, మొత్తం తిప్పలు చేసినావు, ఒక జర్నలిస్ట్ని కొట్టినావు. కొట్టిన తర్వాత నువ్వు ఏ స్టేజ్ ఎక్కి నువ్వు నీతులు చెప్పినా ఎవడినే పరిస్థితిలో లేడు. ఇప్పుడు ఇదే రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఇప్పుడు నెక్స్ట్ అవార్డు లేకపోతే నెక్స్ట్ ఏ మూవీ ఫంక్షన్కి ఆయన పిలిచే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళు పిలిచినా కూడా ఆయన మాట్లాడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఆయన మాట్లాడినా వినే పరిస్థితి కూడా ఎవ్వరికీ ఉండదు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళే కించపరుచుకుంటున్నారు. ఇది ఆలీ విషయంలో జరిగింది, రేపు ఇంకొకరి విషయంలో కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఆలీ అయితే బాధపడ్డ విషయం వాస్తవం. సో మీరు కింద కామెంట్ సెక్షన్లో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇది మన ఛానల్ ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్ వీడియోసే మనం చేస్తూ ఉంటాం. ఏది అది పాలిటిక్సా, సినిమానా, ఏదైనా కూడా what is what అని చెప్పే ప్రయత్నం మన ఛానల్ నుంచి చేస్తాం. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.